ఆదికాండము ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనాలు. హనోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషేలను కనెను.
హనోకు మెతూషేలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు
హనోకు మెతూషేలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు
కుమార్ కుమారులను కుమార్తెలను కనెను.
కుమారులను కుమార్తెలను కనెను.
హనోకు దినములన్నీ మూడు వందల అరవై ఏండ్లై మూడు వందల అరవై ఐదు ఏండ్లై హనోకు దేవుడితో నడిచిన తరువాత
హనోకు దినములన్నీయు హనోకు దినములన్నీయు మూడు వందల అరవై ఐదేండ్లు. హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకుని పోయిన కనుక అతడు లేకపోయెను.
దేవుడు అతను తీసుకొని పోయెను కనుక అతనికి అతడు లేకపోయాను.
చాలు చాలు. ఇక్కడ ఏమన్నాడు? హనోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషేలను కనెను. హనోకి అరవై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఎవరిని కంటాడు? మెతూషేలను కంటాడు. మెతూషేలను కన్న తర్వాత ఏమవుతుందంటే మూడు వందల ఏళ్ళు దేవునితో నడుస్తూ ఉంటాడు. అంటే మూడు వందల సంవత్సరాలు దేవునితో హనోకు సహవాసం చేస్తాడు. దేవుడు వచ్చి హానోకుతో మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఒక రోజు ఏమవుతుందంటే, ఇది బైబిల్లో లేదు కానీ ఏమంటే, ఒకరోజు ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారంట. హనోకు ఏం చేశాడంటే మర్చిపోయి వెళ్ళిపోయాడు పరలోకం.
మాట్లాడకుండా మాట్లాడకుండా ఓకే.
మాట్లాడకుండా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారంట అని చెప్తారు. కానీ ఇక్కడ ఏమవుతుంది, హనోకు వెళ్ళి అలాగే వెళ్ళిపోయాడు, నిజంగానే వెళ్ళిపోయాడు. అరవై అరవై ఐదేళ్ళు కూడా మెతూషేలను కంటాడు. మెతూషేలను కన్న తర్వాత మూడు వందల సంవత్సరాలు బతుకుతాడు. అంటే మూడు వందల అరవై సంవత్సరాలు బతుకుతాడు మొత్తం. మూడు వందల ఈ మూడు వందల సంవత్సరాలు దేవునితో నడుస్తూ ఉంటాడంట. అప్పుడు ఏమవుతుంది, మూడు వందల అరవై సంవత్సరాలు అయిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే హానోకుని తీసుకుపోయాను. ఎక్కడికి తీసుకుపోయాడు?
పర్లోకానికి.
పరలోకం తీసుకెళ్ళిపోయాడు.
పరలోకానికి
హనోకు మరణించలే ఇప్పటికి కూడా.
ఎస్.
హనోకు ఇప్పుడు కూడా సజీవంగానే ఉన్నాడు,
రక్త మాంసాలతో.
రక్త మాంసాలతోనే ఉన్నాడు.
ఓకే.
మరేమంటాడు కొరి పౌలు గారు ఏమంటారు? రక్త మాంసంలో దేవుని రాజ్యంను స్వతంత్రించుకొనవు. బైబిల్ చూస్తే అంతా కాంట్రవర్సీ. పౌలు గారు ఏమంటాడు?
ప్రశ్న జవాబు రెండు.
రక్త మాంసంలో దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనవు అంటే రక్త మాంసంతో దేవుని రాజ్యంలోకి, పరలోక రాజ్యంలోకి ప్రవేశించలేం. మరి హనోకు వెళ్ళాడుగా.
హనోకు అలాగే వెళ్ళాడు కదా.
దేవుని ప్రణాళిక.
హానోకే కాదు, ఇంకొక ఆయన వెళ్ళాడు. ఎవరు?
ఏలియా.
ఏది?
ఏలీయా. ఏలీయా కూడా రక్త మాంసాలతో వెళ్ళాడు. అదొక ప్రణాళిక. ఎందుకంటే మరలా దానియేలు డెబ్బై వారం స్టార్ట్ అయినప్పుడు, యాంటీక్రైస్ట్ భూమి మీద పరిపాలన చేస్తున్నప్పుడు మధ్యలో మూడున్నర సంవత్సరాలు అయిన మొత్తం క్రీస్తు విరోధి ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేస్తాడు?
మూడున్నర.
ఏడు సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. మూడున్నర కాదు, మీరు రంజిత్ ఓఫీర్ దగ్గరికి వెళ్ళకండి.
కాదు కాదు కాదు, ఆయన కాదు.
ఇప్పుడు అరవై తొమ్మిది వారాలు కంప్లీట్ అయిపోయినాయా?
ఉమ్, అవును.
ఇప్పుడు డెబ్బై వారం ఉందా?
ఉంది.
ఒక వారం అంటే ఎన్ని సంవత్సరాలు? ఒక వారం అంటే ఏడు సంవత్సరాలు ఆ బైబిల్ ప్రకారం, ఆ హెబ్రీ లాంగ్వేజ్ ప్రకారం ఒక వారం అంటే ఏడు సంవత్సరాలు. యాంటీక్రైస్ట్ క్రీస్తు విరోధి ఇశ్రాయేలు ప్రజలతో ఆ వారానికి నిబంధన చేస్తాడు. అంటే ఏడు సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. అంటే ఏమవుతుంది? మొదటి మూడున్నర సంవత్సరాలు ఫ్రెండ్లీగా ఉంటాడు ఇశ్రాయేలు ప్రజలతో. ఆ మూడున్నర సంవత్సరాలు అయిపోయిన తర్వాత అప్పుడు నేనే దేవుడిని నేను మందిరంలో కూర్చుంటాడు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు మహాశ్రమలు సంభవిస్తాయన్నమాట. అప్పుడు ఈ మూడున్నర సంవత్సరాలు అయిన తర్వాత హనోకు ఏలీయా దిగొస్తారు భూమి మీదకి. ఇక్కడ యాంటీక్రైస్ట్ క్రీస్తు విరోధి అద్భుతాలు చేస్తూ ఉంటాడు, జనాలు మోసం చేస్తూ ఉంటాడు. అప్పుడు హనోకు ఏలీయా వీళ్ళు వస్తారు. వీళ్ళు వచ్చి వీళ్ళు అద్భుతాలు చేస్తారు. వాడు దొంగోడు, మీరు నమ్మకండి. ఏమని వీళ్ళు అద్భుతాలు చేస్తూ ఉంటారు. ఒక పక్కన క్రీస్తు విరోధి అద్భుతాలు చేస్తూ పోతూ ఉంటాడు, వీళ్ళ పక్కన వీళ్ళు అద్భుతాలు చేస్తూ ఉంటారు. అట్లాగే ఇంకెవరు ఉంటారు? లక్ష నలభై నాలుగు వేల మంది ఇశ్రాయేలు ప్రజలు ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు పౌలు ఎలా మినిస్ట్రీ చేశాడు, వాళ్ళు ఒక్కొక్కడు ఒక్కొక్క పౌరులాగా బయలుదేరుతారు ప్రపంచం మీదకి.
లక్ష నలభై నాలుగు వేలు.
లక్ష నలభై నాలుగు వేల మంది వాళ్ళు ప్రపంచం మొత్తం బయలుదేరుతారు. అంటే ఇక్కడ క్రీస్తు విరోధి క్రీస్తు విరోధి అనుచరులు వీళ్ళు ఒక పక్క జనాలు మోసం చేస్తూ ఉంటారు అద్భుతాలు చేసి. కానీ ఇక్కడ ఏలీయా హనోకు అప్పుడు దిగొస్తారు. దిగొచ్చిన తర్వాత వీళ్ళు అద్భుతాలు చేస్తారు. లాస్ట్లో ఏమవుతుందంటే వీళ్ళిద్దరిని యాంటీక్రైస్ట్ ఒకరోజు చంపేస్తాడు.
ఎవరిని?
క్రీస్తు విరోధి యాంటీక్రైస్ట్ ఏం చేస్తాడంటే ఏలియాని హానోకుని ఇద్దరిని చంపేస్తాడు. చచ్చిపోయిన తర్వాత ఏమవుతుందంటే మూడున్నర రోజులు వాళ్ళ శవాన్ని ఎవరో సమాధి కూడా చేయనీరు ప్రజలు. ఎందుకంటే ఇదిగో వీళ్ళు మమ్మల్ని బాధించారు, వీళ్ళు సమాధి కూడా చేయనీయరు అనమాట. అప్పుడు ఏమవుతుందంటే మూడు మూడున్నర రోజులు అయిన తర్వాత దేవుని యొక్క జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించి అప్పుడు వాళ్ళు పరలోకానికి వెళ్ళిపోతారు అనమాట. అంటే అప్పుడు వాళ్ళకి ఏమవుతుంది? మహిమ శరీరం వస్తుంది. అప్పటి వరకు వాళ్ళు ఏ శరీరంతో ఉన్నారంటే రక్త మాంసంతో ఉన్నారు. అప్పుడు వాళ్ళు చనిపోయి మరల మహిమ శరీరాన్ని ధరించుకోవాలి. అందుకే దేవుడు అక్కడ ఎలా చేస్తాడు వాళ్ళు చనిపోవడానికి. అంటే రక్త మాంసంతో ఉండడానికి ఎల్లకాలం ఉండడానికి ఛాన్స్ లేదు. అది వాళ్ళిద్దరికి ఎందుకు ఛాన్స్ ఇచ్చాడంటే ఇలా జరగాలి కాబట్టి ఫ్యూచర్లో.
ప్రణాళిక.
అంటే ఇక్కడ మనకేం తెలుస్తుంది? హనోకు దేవునితో నడిచాడు, దేవుడు హానోకుతో కూడా నడిచాడు. అంటే ఇక్కడ దేవుడు వచ్చి హానోకుతో ఏం చేస్తున్నాడు? సహవాసం, ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు. దేవుని కోరిక ఏంటంటే మానవులతో సహవాసం చేయాలని. అంటే ఇలా ఎవరు సహవాసం చేయగలరు అంటే ఆయన ఒక వ్యక్తి అయితేనే అలా చేయగలడు అన్నమాట.